హలో అండి, నమస్తే. Welcome to my channel Shirisha's Garden. నేను మొన్న ఖమ్మం వెళ్ళానండి. ఖమ్మం వెళ్ళినప్పుడు మొక్కలు తెచ్చుకున్నాను. ఇవే అండి ఆ మొక్కలన్నీ కూడా. ఈ మొక్కలన్నీ కూడా తెచ్చుకున్నాను నేను మన చిన్న గార్డెన్లో నాటుకోవడానికి అనేసి. అవేంటేంటో చూద్దాం. ముందుగా అంజీరా అండి. ఈ అంజీరా వల్ల మనకి బ్లడ్ ప్యూరిఫికేషన్ అవుతుంది అండ్ బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఈ రెండు అంజీరా మొక్కలు తెచ్చుకున్నానండి. వీలుంటే మీరు కూడా పెంచడానికి ప్రయత్నించండి. అండ్ డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ dragon fruit, pink dragon fruit ఇది అప్పుడే కింద పడిపోయింది. పింక్ డ్రాగన్ ఫ్రూట్ అండి ఇది. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు కూడా తెచ్చుకున్నాను నేను. అండ్ పపాయ అండి. పపాయలో రెండు పపాయాస్ తీసుకున్నాను. రెండు పపాయ మొక్కలు తీసుకున్నానండి. రెండు. అండ్ ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ కూడా పింక్ వాటర్ యాపిల్ తీసుకున్నాను అండి నేను. చూడాలి, ఎప్పుడైతే కాసేటట్టు కనిపించట్లేదు. ఇంకొక 6 నెలలకు సంవత్సరానికి కాసుద్ది అనుకుంటున్నాను వాటర్ యాపిల్. అండ్ మల్బరీ అండి. మల్బరీ మొక్క కూడా తెచ్చుకున్నాను నేను. మల్బరీలో నా దగ్గర అంతకుముందు వైట్ మల్బరీ ఉంది. మల్బరీ తెచ్చుకున్నాను. అదైతే చాలా స్వీట్ అండి. ఇది కూడా స్వీట్ అన్నారు, మరి చూడాలా ఇది ఎలా ఉంటుందో. సన్నజాజులండి. సన్నజాజి మొక్కను కూడా తెచ్చుకున్నాను మనకి సన్నజాజుల కోసం అనేసి. అండ్ గులాబీలు అండి, రెండు, ఒకటి వైట్ ఒకటి క్రీమ్, రెండు గులాబీలు తీసుకున్నానండి. ఇది పప్పుసిరి చెట్టు అండి. చిన్నుసిరి అంటారు, లేకుంటే పప్పుసిరి అంటారు. ఈ పప్పుసిరి చెట్టు కూడా నేను మన గార్డెన్ కోసమని తీసుకున్నాను. ఇది నేలలోనే పెడతానండి. మనకు అక్కడ ప్లేస్ ఉంది కదా, అటున్న ప్లేస్లో నేలలోనే ఇది పెడతాను. అండ్ ఇది వచ్చేసి స్వీట్ లెమన్ అండి. ఈ స్వీట్ లెమన్ మొక్క ఎంతో బాగుంది. పూత ఉంది, పూత కూడా ఉందండి చిన్న చిన్నగా. ఈ చిన్న చిన్న పూతతోటి మనకి ఎన్ని కాయలు వస్తాయో, ఎన్ని తింటామో చూద్దాం. ఇది కూడా నేను సాధ్యమైనంత వరకు భూమిలో పెట్టడానికి ప్రయత్నిస్తానండి. ఇంకా ఎల్లో మందార మొక్క అండి. నా దగ్గర పింక్ వైట్ ఉంది, ఎల్లో కలర్ లేదు. అందుకని ఎల్లో మందార మొక్కను కూడా నేను తీసుకున్నానండి.
అండ్ ఇంకా ఇది సెంటు నందివర్ధనం అంటండి. చాలా సెంటు వాసన వస్తుందండి. అసలు అక్కడ చుట్టుపక్కల వాతావరణం అంతా సువాసనతోటి వచ్చేసింది. ఇది ఏంటా మొక్క, ఎందుకింత మంచి స్మెల్ ఉందని చూసేసరికి ఇది నందివర్ధనం అండి. నేను మామూలు నందివర్ధనం చూశాను, కానీ పువ్వు ఒకటే లాగుంది, కానీ ఇది మాత్రం సెంటు నందివర్ధనం అండి. చాలా బాగుంది. అండ్ నిమ్మ అండి, ఇది గజనిమ్మ అంట. ఇంకొక 6 నెలలకి ఇది కాస్తుంది అనేసి అన్నారు. గజనిమ్మ అంట, ఇది కూడా తీసుకొచ్చుకున్నానండి. ఇవన్నీ నా అందమైన మొక్కలండి. ఈ అందమైన మొక్కలతోటి నాకు టైం పాస్ అవుతూ ఉంటుందండి. మీరందరూ కూడా ఇలా నర్సరీకి వెళ్ళి ఈ టైంలో తెచ్చుకుంటే కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకా నాకు మొక్కలు పెంచడానికి మంచి మంచి సలహాలు కూడా ఇవ్వండి. నేను మామూలుగా కొంచెం కొంచెంగా పెడతాను మొక్కలు. ఈసారి పండ్ల మొక్కలు తెచ్చానండి. పండ్ల మొక్కలు ఎలా పెంచాలో నాకు అంతగా తెలియదు. మీకు ఎవరికైనా సలహాలు తెలిసింటే నాకు కామెంట్లో చెప్పండి. మీ టిప్స్ అన్నీ నేను పాటిస్తూ నా మొక్కల్ని చాలా మంచిగా పెంచుకుంటాను. Happy gardening. Thank you. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఛానల్ కాబట్టి అందరూ సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నేను పెట్టే చిన్న చిన్న వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే నాకు నా డౌట్స్ అన్నీ కూడా మిమ్మల్ని ఇలాగే అడుగుతూ ఉంటాను. మీరు మెసేజ్ రూపంలో నాకు సమాధానం చెప్పండి. ఈ అందమైన మంచి మొక్కలను చక్కగా పెంచేందుకు ప్రయత్నిస్తానండి. మీరందరూ నాకు హెల్ప్ చేయండి. Thank you.